ఇప్పుడు పవర్ ప్రైసెస్ గురించి మా పైన అనేక మంది ఆరోపణలు చేశారు. తగ్గిస్తారా, ఇది సాధ్యమా అని. 13 పైసలు తగ్గించలేదండి. మీకు కూడా నవంబర్ నుంచి మీ అక్టోబర్ బిల్ నవంబర్లో వస్తుంది, మీరే చూస్తారు కదా. 13 పైసే బాస్. అండ్ నేను ట్రూలీ బిలీవ్ ఇంకా తగ్గాలి power prices. Low cost of energy ఉంటే that is a strategic advantage. కంపెనీలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు రావాలని అడుగుతారు జనరల్గా అందరూ. First question, speed of doing business, amazing youth, talented youth మా దగ్గర ఉన్నారు, ట్రాక్ రికార్డ్ ఉన్న ముఖ్యమంత్రి గారు మా దగ్గర ఉన్నారు. ఇట్లా చెప్తాం. ఇట్లా ఒక 3-4 చెప్తాను నేను. నాకు లో కాస్ట్ ఆఫ్ ఎనర్జీ వస్తే అదొక సెల్లింగ్ పాయింట్ అవుతుంది. Because energy is important. Data centers అవ్వచ్చు, నాన్ డేటా సెంటర్స్ కూడా అవ్వచ్చు. Energy is important component. మీరు యూరోప్ ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే one of the major reason is low cost energy. So current ఛార్జీలు తగ్గించాలి, రాష్ట్రం ఎఫిషియెంట్ అవ్వాలి, ట్రాన్స్మిషన్లో ఎందుకు ఇంత ఇన్ఎఫిషియన్సీ ఉంటుంది, జనరేషన్లో ఇంత ఇన్ఎఫిషియన్సీస్ ఎందుకు ఉండాలి, దీనిపైన మేము డిస్కస్ చేస్తాం. మా మంత్రివర్గంలో మా ఎవరికి ఈగోలు లేవు బాస్. మీరు చూసారు లేదు, మేము అందరం క్యాబినెట్ మీటింగ్ ముందర మేము అందరం బ్రేక్ఫాస్ట్ ఇదే రూమ్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాం, అందరం కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, ఓపెన్గా డిస్కస్ చేస్తాం. నాకేమైనా డౌట్ ఉంటే రెవెన్యూ మంత్రి గారిని అడుగుతా, ఎనర్జీ మంత్రి గారికి ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేస్తారు. అట్లా మేము అందరం కొలాబరేటివ్గా పనిచేస్తున్నాం. ఇదేదో నా డొమైన్, మీరెవరు అడిగేదానికి ఆ ఫీలింగ్ మాలో ఎవరు లేదు, ఎవరిలో లేదు. అందరం ప్రొయాక్టివ్గా చాలా స్పీడ్గా ఇది ఎట్లా అదెట్లా ఇది ఎట్లా చేద్దాం. ఇప్పుడు డేటా సెంటర్ నిన్న సిఫీది ఫౌండేషన్ ఇస్తారు 500 మెగావాట్స్, ఇది 1 గిగావాట్. ఇంకా పైప్ లైన్లో ఈ దెబ్బకి చాలా వస్తున్నాయి. మేము విజన్ పెట్టుకుంది 6 గిగావాట్స్ చేద్దాం. విశాఖపట్నం 6 గిగావాట్స్. 6 గిగావాట్స్ అంటే I have to now work on my power, I have to work on water, I have to work on roads, I have to work on social infrastructure, అంటే హోటల్స్, కన్వెన్షన్ సెంటర్స్ ఇవన్నీ చేయాలి. అందుకే విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అని.